నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఈద్ ఆల్ అదా బక్రీద్ పండుగ సెలవులైతే ఉన్నాయి. 5 రోజుల పాటు సెలవులు. 10వ తేదీ కువైట్లో తిరిగి అన్ని ప్రారంభమవుతాయి. అలాగే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఈ యొక్క 5 రోజుల్లో లక్షల మంది ప్రయాణికులు ప్రయాణించనున్నారు. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం జూన్ 9న హజ్జుకు వెళ్లి తిరిగి వచ్చే మొదటి బ్యాచ్ యాత్రికుల అవసరాలను తీరుస్తూ ఉంది. Director General of Civil Aviation Eid al Adha సెలవుల సందర్భంగా కువైట్ విమానాశ్రయం నుంచి 1737 విమానాలు నడుపుతుందని ప్రకటించింది. సెలవుల సందర్భంగా బయలుదేరే మరియు వచ్చే ప్రయాణికుల సంఖ్య 2,36,000కు చేరుకుంటుందని చెప్పి Director General of Civil Aviation ప్రకటించింది. అలాగే కువైట్ నుంచి ఎక్కువ మంది మనం చూసుకుంటే దుబాయ్, కైరో, జెద్దా, దోహా మరియు ఇస్తాంబుల్ ప్రదేశాలకు ఇష్టంగా వెళుతూ ఉన్నారని చెప్పేసి సెలవుల కాలంలో ఈ గమ్యస్థానాలకు డిమాండ్ భారీగా పెరిగింది. విమాన ప్రయాణానికి చాలా ముందుగానే విమానాశ్రయానికి చేరుకోవడం మరియు అవసరమైన అన్ని ప్రయాణ పత్రాలు పూర్తి చేయాలని చెప్పేసి, అలాగే మీరు మీ దగ్గర ఉన్న వీసా కానీ పాస్పోర్ట్ కానీ చెల్లుబాటు అయ్యే పాస్పోర్టు ఉండాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క 5 రోజుల్లో మనం చూసుకుంటే 2,36,000 మంది ప్రయాణికులైతే కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించనున్నారు. దాదాపు 1737 విమానాలు ఈ 5 రోజుల్లో అయితే ప్రయాణించనున్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరికీ మరొకసారి ఈద్ ఆల్ అదా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. అలాగే ఎవరైతే ప్రయాణం చేస్తూ ఉన్నవారు ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటూ, అలాగే 2,36,000 మంది అంటే కువైట్ ఎయిర్పోర్ట్ ఎక్కువగా రద్దీ ఉంటుంది కాబట్టి ఆరోగ్య జాగ్రత్తలు తప్పకుండా పాటించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.